Hello friends, welcome back to my YouTube channel. మేము ఈ రోజు మా పిల్లలకి హాలిడే ఉండటం వల్ల మేము అయితే జూ పార్క్ కి వచ్చాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ రోజు సండే అవ్వడం ఏమో ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మనకి ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ అయితే టికెట్ కౌంటర్ ఉంటది. మేము అయితే టికెట్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనం తెచ్చుకున్న బ్యాగ్స్ అయితే చెక్ చేస్తున్నారు. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది ఎంట్రీ లేదు. పర్యావరణం కాలుష్యం కాకుండా వీళ్ళు అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మనం లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ లో ఈ అనిమల్ సింబల్ కనపడుతుంది. లెఫ్ట్ సైడ్ వెళ్లితే మనకు ఫిష్ అక్వేరియం ఉంటుంది. Twenty rupees ticket. అలా నడుచుకుంటూ ముందుకి వెళితే పార్క్ ఉంటుంది. ఇక్కడ చూడండి, వీళ్ళు పిల్లలు ఆదుకోవడానికి, పెద్దవాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగా ఉంటుంది. మాకు ఫస్ట్ కనిపించింది తాబేలు. చాలా పెద్దగా ఉంది. నేను నా లైఫ్లో ఇంత పెద్ద తాబేలు చూడలేదు. ఇక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళితే మనకి బాతులు కనిపిస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకొద్దిగా ముందుకు వెళితే మనకు చిన్న తాబేలు కనిపిస్తాయి. వీటిని చూస్తూ అలా వెళ్తే మీకు మీకు బెంగాల్ టైగర్ కనిపిస్తుంది. చూడండి ఎలా పడుకుందో. మేము అయితే దాని నిద్ర డిస్టర్బ్ చేయలేదు. ఇక్కడ చూడండి, మనకు ఫాక్స్ ఉన్నాయి, కానీ ఇవి కొద్దిగా చిన్నవి లాగా ఉన్నాయి. అవి కూడా చాలా దూరంలో ఉన్నాయి. అలా నడుచుకుంటూ వెళితే మనకి లెఫ్ట్ సైడ్ లో కృష్ణ జింకలు కనిపిస్తాయి. అక్కడి నుండి వెళితే మనకి చిరుత పులి అయితే కనిపిస్తాయి. నేను చాలా సేపు నుండి గమనిస్తున్నా. ఇక్కడ చూడండి, చిరుత ఎవరో ట్రైనింగ్ ఇచ్చినట్టు అటు ఇటు నానస్టాప్ గా తిరుగుతుంది. మేము అయితే సెల్ఫీ తీసుకున్నాము.
ఇక్కడ మాకు ఖడ్గమృగం కనిపించింది, కానీ ఇది రియల్ కాదు. ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, ఎందుకంటే అది నిజమైనది కాదు కాబట్టి. దీనికి అపోజిట్ లో మనకి రియల్ ఖడ్గమృగం కనిపిస్తుంది, కానీ అది సరిగ్గా కనపడటం లేదు అనుకునే లోపు అక్కడికి ఒక్క పర్సన్ వచ్చి దాని పరిగెత్తించడం స్టార్ట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పరిగెడుతుందో. చాలాసేపు అలానే చూస్తూ ఉండిపోయాము. కాని ఇంకా చాలా ఉన్నాయి చూసేవి అని అక్కడి నుండి వెళ్తుంటే మాకు నీటి ఏనుగులు కనిపించాయి రెండు, కాని అవి పడుకుని ఉన్నాయి. అదేంటో లేచి తిరుగుతుంటే బాగుండు ఇలా అనుకున్నామో లేదో అలా లేచి వాటర్లోకి వెళ్ళింది. చాలా బాగా అనిపించింది. దీని ఈము కోడి అంటారు. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి. వీటిని దూరం నుండి చూడటం బెస్ట్, ఎందుకంటే ఇవి చాలా హైట్ ఉంటాయి కాబట్టి మన పైన దాడి చేయవచ్చు కదా. ఇప్పుడు మేము ఎలుగుబంటి దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఎలుగుబంటి. ఇవి చాలా డేంజర్, ముఖ్యంగా ఆడవాళ్లు. ఇక్కడ ఇంకొద్దిగా పెద్దది ఉన్నది. దీని పక్కనే ఇంకా పెద్దది కనిపించింది. దీనిలో మేము నడవడం లేదు అనుకుంటే ఇక్కడ ట్రైన్స్ ఉంటాయి, బాటరీ వెహికల్స్ ఉంటాయి. కానీ దీంట్లో ఎలా వెళ్ళినా సరిగ్గా చూడలేము. నడుచుకుంటూ వెళితేనే చాలా బాగా చూడగలము.
మా ఏందది ఏందది?
నాకు ఇంకా కనపడలేదు అనుకుంటున్నా ఇంతలోనే వచ్చారు మన గజేంద్రులు, అదేనండి ఏనుగులు. కానీ పాపం ఎండ చాలా వేడిగా ఉంది. అక్కడ వాటర్ ఉన్నట్టున్నాయి. చూద్దాం ఏం ఏనుగులు ఏం చేస్తాయో. ఇక్కడ చూడండి, వేడికి తట్టుకోలేక స్నానం చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, నెమలిలు ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, వైట్ కలర్ కూడా ఉన్నాయి.
జిరాఫీ కనపడింది. ఇక్కడ జాలులు చాలా హైట్ ఉన్నాయి, ఎందుకంటే జిరాఫీలు దాడి చేయకుండా ఉండాలి అని. చూడండి, నీళ్లు త్రాగుతుంది. ఇప్పుడు క్రొకడైల్స్ చూద్దాం. రెండు చూడండి, ముసలి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు మేము అయితే స్నేక్ జోన్ లోకి వెళ్తున్నాము friends. Entry ticket each one thirty rupees. ఇక్కడ పైతాన్ పడుకున్నాయి. ఇవి ఓసరవెల్లి అంటారు వీటిని, రంగులు మారుతూ ఉంటాయి. ఇవి ఇక్కడ మరో పెద్ద పైతాన్ ఉంది. చూడండి, ఇక్కడ రెడ్ కలర్ పైతాన్ ఉంది. ఇది వచ్చేసి ఆకు పచ్చపాము. ఇది చెట్లపైన కొమ్మలో ఉంటుంది. దీని దుకుడు పాము అని కూడా అంటారు. ఇది వానపాము, వాన కోయిల, నెరికట్ట అని అంటారు. ఇది ఎక్కువగా నీటి పరిసరలో ఉంటుంది. దీని జరిపోతు అంటారు. చాలా పొడవు ఉంటుంది. ఇది చాలా డేంజర్. ఇది త్రాచుపాము, కోబ్రా అంటారు ఇంగ్లీష్లో. ఇది కూడా చాలా డేంజర్ అంటారు. మనం స్నేక్ జోన్ నుండి బయటకు వస్తుంటే లాస్ట్లో మనకి ఉడుములు కనిపిస్తాయి. లాస్ట్లో ఎంట్రన్స్ లో ఫొటోస్ దిగి బయటకు వెళ్తున్నాము. ఇక్కడ పిల్లలకి బొమ్మలు, తినేవి ఉంటాయి. ఇక్కడే వెహికల్స్ పార్కింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నా. మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాబాయి.